పంతొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు శుభ గురువారం. అనంతపురం పాత ఊరు గాంధీ కాయగూరల మార్కెట్లోని కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్ముతారు. అదేవిధంగా ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము అవసరము డైలీ రేట్లు మేము అప్డేట్ చేస్తాము. త తస్మాత్ జాగ్రత్త, జాగ్రత్తగా వినండి. కాకరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బీరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బెండకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. కాయగూరలన్నీ రేట్లు పెరిగినాయి. టమాటాలు ఎట్లా?
టమాటాలు కేజీ ఇరవై, మూడు కేజీలు యాభై.
కేజీ ఇరవై, మూడు కేజీలు యాభై టమాటాలు. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. వంకాయలు వంకాయలు ఎట్లా?
కేజీ నలభై.
కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై వంకాయలు.
క్యారెట్ నలభై.
క్యారెట్ క్యారెట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై.
నలభై. బీట్రూట్ నలభై.
క్యారెట్. ముల్లంగి ముల్లంగి కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు.
ముప్పై రూపాయలు కేజీ. బీట్రూట్ కేజీ నలభై.
బీట్రూట్ గోపాల గోపాల కొంచెం బీట్రూట్ ఎట్లా?
కేజీ నలభై.
బీట్రూట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ఎర్రగడ్డలు రేట్లు తగ్గుతాయంట. మూడు కేజీలు నూట నలభై, కేజీ యాభై రూపాయలు. ఉర్లగడ్డలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. చిక్కుడు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. పంతొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు అనంతపురం గాంధీ కాయగూరల మార్కెట్లోని కాయగూరల ధరలు డైలీ అప్డేట్ చేస్తాము. ఇక్కడ హోల్సేల్ రేట్లకి రిటైల్ ధరలు అమ్మబడును. అదేవిధంగా ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. మేము డైలీ రేటు చెప్తా అంటాము. దయచేసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Wish all the best. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, nine eight four nine five four one double four seven. Right.